హలో ఎవ్రీవన్, సో మీరైతే నాలాగా ఇట్లా కొనకండి. సో నేనేంటంటే అమెజాన్లో టబ్ క్లీనర్ డీస్కేలింగ్ పౌడర్ తీసుకుంటా ఎవ్రీ టైం ఐఎఫ్బిదే. సో అవి ప్యాకెట్స్ అయిపోతే నేను అవి చూస్తుంటే కింద ఇది వచ్చింది. సో the tub cleaner అని, ఓకే బాగుంటుందేమో ఒకసారి ఆర్డర్ చేద్దాం, టూ నైంటీ నైన్ రివ్యూస్ కూడా బాగానే ఉన్నాయి. సో నేను తీసుకుందామని తీసుకున్న తర్వాత టూ డేస్ బ్యాక్ ఏంటంటే నేను ఇది ఒకసారి యూజ్ చేద్దామని బయట బ్యాక్ సైడ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటే చదివిన. సో చదివి ఇందులో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఇది స్కేలింగ్ అనేది మొత్తం తీసేస్తుంది అని బాగానే ఉంది. దీని స్టెప్ బై స్టెప్ కూడా బాగుంది. కొంచెం వార్నింగ్ ఏంటంటే పిల్లలకి కొంచెం దూరంగా ఉంచాలని ఉంది. దీని కాస్ట్ వచ్చేసి one ninety rupees, hundred M L వస్తుంది. సో నేను ఓకే బాగుంటుంది, వాషింగ్ మిషన్ అంతా క్లీన్ అయిపోతుంది కదా. ఎవ్రీ టైం నేను ఏంటంటే ఐఎఫ్బి డీస్కేలింగ్ పౌడరే యూజ్ చేస్తా. అప్పటికి మా హస్బెండ్ చెప్తానే ఉన్నాడు, వద్దు సోనియా అది ఎందుకు, అదే ఈ రోజు వస్తుందనంగా కూడా అది క్యాన్సిల్ చేసేద్దాం, వద్దు డీస్కేలింగ్ పౌడర్ ఆర్డర్ చేద్దాం, అది ఏంది మనకు తెలియదు కదా అంటే ఏం కాదు ఒకసారి యూజ్ చేద్దాం, బాగుంటే మళ్ళీ యూజ్ చేయొస్తుంది కదా అని నేనే సో తీసుకున్నా. సో తీసుకున్న తర్వాత ఏంటంటే ఇట్లా త్రీ కంపార్ట్మెంట్లో వే ఫస్ట్ అంటే త్రీ కంపార్ట్మెంట్స్లో ఏమైనా డీస్కేలింగ్ ఉంటే పోతుంది అనేసి ఇట్లా త్రీ కంపార్ట్మెంట్స్లో వేసేసిన. సో వేసిన తర్వాత నార్మల్ మనం డీస్కేలింగ్ పౌడర్ ఎట్లా యూజ్ చేస్తామో సో మీ లిక్విడ్ కూడా అంతే క్లీ యూజ్ చేయడం. బట్ ఏంటంటే నేను ఈ త్రీ కంపార్ట్మెంట్లు వెళ్ళి ఎందుకు వేసిన అంటే ఎవ్రీ బ్లాక్ నుంచి ఈ లిక్విడ్ అనేది వెళ్ళి స్కేలింగ్ ఏమన్నా ఉంటే మొత్తం కరిగిపోతుంది అన్నట్టు వేసిన. ఇక్కడ టబ్ క్లీన్ ఆప్షన్ అనేది one hour forty nine minutes ఉంటే నేను one hour forty nine minutes పెట్టుకున్నా. సో ఒక రన్ అయిన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కే మంచిగా నురుగు వచ్చింది. నేను అనుకున్నా మంచిగా నురగబోతుంది అంటే నురుగు వస్తుంది కదా, మంచిగా డ్రమ్ అంతా క్లీన్ అవుతుంది, నీట్గా అవుతుంది అనేసి నేను అనుకున్నా. ఐఎఫ్బికి అయితే నురుగా అసలు రాదు, అంటే డీస్కేలింగ్ పౌడర్కి అసలు కొంచెం కూడా నురుగా రాదు, బట్ చాలా క్లీన్ అయిపోతుంది వాషింగ్ మిషన్ అనేది. అస్సలు పైప్స్ కానీ మొత్తం కా ఈ కంపార్ట్మెంట్స్ కానీ కింద కానీ మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. సో సో నేనేమనుకున్నా అంటే ఇన్ని రోజులు నేను చూసుకోలేదు, ఇది బాగుంది కదా, సో ఏంటి ఇంత ఫోమ్ వస్తుంది, మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది డ్రమ్ అంతా అనుకున్నా. సో ఏంటంటే డ్రమ్ అంతా క్లీన్ అయిపోయింది. One hour forty nine minutes అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏంటి డోర్ ఓపెన్ చేసి పెట్టిన, డోర్ ఓపెన్ చేసి పెట్టిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి రూమ్ అంతా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఏంది రూమ్ అంతా ఇట్లా బ్యాడ్ స్మెల్ వస్తుందని నేను అంతా చెక్ చేస్తాను, అసలు వాషింగ్ మిషన్ తప్ప. సో అనుకోకుండా ఇక్కడ పక్కన బాస్కెట్ ఉంది కదా, బాస్కెట్ తీద్దామనేసి లాండ్రీ బాస్కెట్ తీద్దామని నేను పక్కకి వెళ్ళేసరికి సో వాషింగ్ మిషన్ అంతా మస్తు బ్యాడ్ స్మెల్ వస్తుంది. నాకేంది ఇంత గలీజ్గా ఇట్లా వాషింగ్ మిషన్ స్మెల్ వస్తుంది అనేసి నేను మళ్ళీ క్విక్ వాష్ అంటే ఎక్స్ప్రెస్ వాష్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది కదా, సో దాన్ని దాన్ని ఒక సో నైట్ అయిపోయింది అప్పటికి వన్ అవర్ ఫార్టీ నైన్ అంటే నేను ఫోర్ ఓ క్లాక్కి ఫైవ్కి అట్లా ఇది స్టార్ట్ చేసిన. టూ అంటే వన్ అవర్ ఫార్టీ నైన్ అంటే నియర్గా టూ అవర్స్ అయిపోయింది. సో ఇంత స్మెల్ వస్తుంది కదా అనేసి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్రెస్ వాష్ పెట్టేసి మళ్ళీ క్లీనింగ్ పెట్టేసిన. క్లీనింగ్ పెట్టేసిన అయిపోయింది, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత కూడా ఓపెన్ చేసి పెట్టిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్ చాలా బ్యాడ్ స్మెల్ వచ్చింది. సో నేనైతే ఇప్పటి వరకు అంటే నార్మల్గా నేను డోర్ మ్యాట్స్ కానీ కర్టెన్స్ కానీ, సో డోర్ మ్యాట్స్ వేసినప్పుడు కూడా వాషింగ్ మిషన్ అనేది ఇంత బ్యాడ్ స్మెల్ రాలేదు. ఈవెన్ నేను చాలా లాంగ్ పీరియడ్ యూజ్ చేసిన డోర్ మ్యాట్స్ అయినా, అంటే మనం సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అట్లా యూజ్ చేసి వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఇప్పటివరకు అంత బ్యాడ్ స్మెల్ రాలే. ఏంది ఇంత బ్యాడ్ స్మెల్ వస్తుందని మళ్ళీ నేను ఎక్స్ప్రెస్ వాష్ పెట్టి అట్లా పెట్టి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత కూడా బ్యాడ్ స్మెల్ వచ్చింది. పోనీలే మరి ఎందుకో ఇట్లా వస్తుంది, మార్నింగ్ డ్రెస్సెస్ వాష్ చేసిన తర్వాత బ్యాడ్ స్మెల్ అనేది పోతుందిలే, ఇప్పుడు ఎందుకు బ్యాడ్గా అనుకున్నాడు అనేసి. సో నేను morning eight eight K Gs option పెట్టుకుని ఉన్న బట్టలన్నీ వేసేసిన. కాటన్ ఈకో ప్లేస్ ఉంటుంది కదా, సో అందులో ఎయిట్ కేజీస్ పెట్టుకొని వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసిన. అయినా తీసేసిన తర్వాత కూడా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అసలు టూ డేస్ చూసిన, టూ డేస్ నుంచి ఈ వాషింగ్ మిషన్ నుంచి కంటిన్యూస్గా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అనవసరంగా తీసుకున్నా. సో మీరైతే ఈ ప్రోడక్ట్ మీకు అంటే ఎవరన్నా అమెజాన్లో డీస్కేలింగ్ పౌడర్ కానీ ఎల్జీ డీస్కేలింగ్ పౌడర్ కానీ ఏదో ఒక డీస్కేలింగ్ పౌడర్ అంటే ఏ కంపెనీ తీసుకుంటే దాన్ని తీసుకుంటారు కదా. సో కిందగిని నాలాగంటే ఇట్లా వచ్చినప్పుడు కానీ ఇట్లాంటివి కొనకండి, అస్సలు చెత్త ప్రోడక్ట్. నన్ను అడిగితే మన నా వాషింగ్ మిషన్ అయితే ఇప్పటివరకు నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది వాషింగ్ యూజ్ చేయబట్టి, కానీ ఎప్పుడు ఇంత బ్యాడ్ స్మెల్ రాలేదు. సో నాకు ఆ టూ డేస్ నుంచి చిరాకు అనిపించి, సో నేను ఎవరైనా తీసుకుంటారు, ఎవరైనా నాలానే ఇట్లా యూజ్ చేస్తారని నేనైతే వీడియో చేస్తున్నా అండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. సో ఎందుకంటే లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకి తెలియని వాళ్ళకి వీడియో అనేది వెళ్ళి కొంచెం తెలుస్తుంది. సో ప్లీజ్ ఇట్లాంటి ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేయకండి. నాకు దీనివల్ల అర్థమైంది ఏంటంటే మా హస్బెండ్ చెప్పింది వినాలే. సో ఏంటంటే ఏ వాషింగ్ మిషన్ తీసుకుంటామో ఆ వాషింగ్ మిషన్కి సంబంధించిన డీస్కేలింగ్ పౌడర్ మాత్రమే తీసుకోవాలి. అనవసరంగా వేరే వేరే ఐటమ్స్ ఏమన్నా రివ్యూస్ చదివి అది బాగుందా అని, సో కొన్ని కొన్ని ఐటమ్స్ బాగుంటాయి కావచ్చు, బట్ ఈ ఐటమ్ మాత్రం ఏంటంటే ఈ ప్రోడక్ట్ మాత్రం చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. నియర్గా టూ డేస్ అవుతుంది. ఈవెన్ నేను షాంపూ తోటి అంటే షాంపూ ఉంటుంది కదా, ఆ స్మెల్ భరించలేక డీస్కేలింగ్ పౌడర్ ఆర్డర్ పెట్టినాం. సో ఇంకా రాలేదు. సో ఏంటంటే నాకు ఆ స్మెల్ భరించలేక నేను ఈ ఎక్స్ప్రెస్ వాష్ పెట్టి లోపల షాంపూ వేసిన, అయినా కూడా మా స్మెల్ తగ్గలేదు. సో నేనైతే మీతో ఇట్లా షేర్ చేసుకుంటున్నా. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, ఎందుకంటే తెలియని వాళ్ళకు ఈ దీ ఈ ప్రోడక్ట్ గురించి అయితే తెలుస్తుంది. Thank you for watching.